చిరంజీవి గారి తల్లి చేసిన ఆకుకూర పులావ్ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. ఆకుకూర పులావ్ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లోకి పుదీనా అలాగే కొత్తిమీర వేసుకున్నానండి. పుదీనా కొత్తిమీరతో పాటు అల్లం ముక్కలు, వెల్లుల్లి కూడా వేసుకోవాలి. అంతేకాకుండా రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా పేస్ట్ తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నెయ్యి వేసుకుంటున్నాను. నేను ఈ రెసిపీని నూనెతో చేయటం లేదండి, నెయ్యితో చేస్తున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, లవంగం, చెక్క వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అయితే ఈ ఆకుకూర పలావ్లోకి ఇక్కడ మనం తోటకూర తీసుకున్నాను. మనకి నచ్చిన ఆకుకూర ఏమైనా సరే కొంచెం కొంచెంగా తీసుకోండి. అయితే ఈ ఆకుకూర అనేది మనం తీసుకున్న రైస్కి డబల్ ఉండేలాగా చూసుకొని తీసుకోండి. అయితే ఇక్కడ నేను వచ్చేసి ఐదు రకాల ఆకుకూరలు తీసుకుని చాలా అంటే చాలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఈ ఆకుకూరలోకి నేను గోంగూర కూడా వేసుకున్నాను, చుక్కకూర కూడా వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉండటానికి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టేసుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం శుభ్రంగా కడిగిన ఈ ఆకుకూరను వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అయితే ఆకుకూరని కడిగిన తర్వాత జల్లెడలో వేసుకుంటే ఆ నీళ్ళన్నీ చక్కగా వడిలిపోతాయండి. ఇప్పుడు కలుపుకుందాము. అంతేకాకుండా ఇక్కడ నేను మరీ ఆకుకూర అనేది ఉడికేటట్లుగా చూసుకోవటం లేదు. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, ఉప్పుతో పాటు కారం కొంచెం వేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర పొడి, అంటే ఒక పావు చెంచా, మనం తీసుకున్న రైస్కి ఆకుకూరకి తగ్గట్టుగా వేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే కసూరి మేతి వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆకుకూరలో నేను మెంతికూర తీసుకోలేదు కాబట్టి కసూరి మేతి విడిగా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం నూనె అనేది పైకి వచ్చే వరకు వేయించుకోవాలి.
నూనె కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఇన్స్టెంట్ పలావ్ అనేది చూపిస్తున్నానండి, అంటే రైస్ రెసిపీ అనేది చూపిస్తున్నాను అప్పటికప్పుడు చేసుకునేలాగా. మామూలుగా అయితే మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకొని బియ్యం శుభ్రంగా కడిగి ఇందులోనే ఎసరేసేసుకొని ఉడికించుకోవచ్చు. అలా కాకుండా ఇక్కడ నేను రైస్ ముందుగానే ఉడికించుకున్న రైస్తో నేను తయారు చేస్తున్నాను. అసలు నిజంగా చెప్పాలి అంటే సద్దన్నంతో తయారు చేస్తున్నానండి, ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా ఉండటానికి. ఈ విధంగా అన్నం మొత్తం పొడి పొడిగా చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత నూనె పైకి రావాలి. అలా వచ్చిన తర్వాత ఈ అన్నం వేసుకుంటున్నాను. అన్నాన్ని పొడిగా చేసుకొని ముందుగానే పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని పైన కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. అలాగే ఉప్పు అనేది చూసుకొని ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుంటే చాలు, ఆకుకూర పులావ్ ఇన్స్టెంట్గా రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు వేడి వేడి అన్నంతో అయితే మీరు లంచ్ బాక్స్లో కూడా ఇదే విధంగా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మీ అందరికీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.